అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మంచి కుర్మాదితో వచ్చేస్తాము, పచ్చి బఠానీ ఉర్లగడ్డతో. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇక్కడ నేనైతే హాఫ్ కిలో ఉర్లగడ్డలు తీసుకున్నాను. అలాగే ఒక 100 గ్రాముల బఠానీ అయితే తీసుకున్నాను. బఠానీ అయితే నేను ఫ్రోజన్ అయితే తీసుకున్నాను అండి, ఫ్రెష్ అయితే నాకు దొరకలేదు. మీకు ఫ్రెష్ దొరికితే ఫ్రెష్ వాడండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మన ఉర్లగడ్డలకి తొక్క అయితే తీసేద్దాం, బాగా పీల్ తీసేద్దాము. ఇవి ఉర్లగడ్డలు మీకు మనకు చలికాలంలో బాగా దొరుకుతాయి. మామూలు ఉర్లగడ్డ అయితే నైస్గా ఉంటాయి, కొంచెం గట్టిగా ఉంటాయి. దీని తోలు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇదైతే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాము. ఒక హాఫ్ హాఫ్ ఇంచులు పెట్టి కొంచెం లావు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఎందుకంటే బఠానీలు కూడా మనకు దీంతో పాటు ఉడకాలి కాబట్టి కొంచెం లావు కట్ చేసుకుంటే మనకు రెండు ఒకేలాగా ఉడుకుతాయి. చూసారు కదా, ఈ విధంగా మనం కట్ చేసుకుందాం. ఇది టేస్ట్ అయితే ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. మనకు ఈ వింటర్లో అంటే చలికాలంలో మంచి మంచి కాయగూరలు, ఆకుకూరలు, పండ్లు దొరుకుతుంటాయి కదా, అలాంటప్పుడు మంచి రెసిపీస్ చేసుకుంటే టేస్ట్ అయితే మనకు చాలా బాగుంటుంది. నైట్ డిన్నర్లో కానీ మార్నింగ్ టిఫిన్లో కానీ కుర్మాలాగా చేసుకుంటే లేదా కర్రీలాగా చేసుకున్నా ఫ్రైలాగా చేసుకున్నా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా, మన ఉర్లగడ్డలన్నీ ఈ విధంగా కట్ చేసుకునేద్దాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సూపర్ టేస్ట్, సింపుల్గా ఇంట్లో ఉన్న మసాలాతో మనం ఈజీగా దీన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత నీళ్ళు అయితే వేసి పెట్టేద్దాము. నీళ్ళు వేసి పెడితే మనకు ఉర్లగడ్డలు అనేవి నల్లగా అవ్వవు. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక కుక్కర్ అయితే పెట్టేద్దాము. కుక్కర్లో 3 చెంచాల నూనె అయితే వేసుకుందామండి. ఈ రెసిపీకి నూనె ఏమి ఎక్కువగా పడదండి. 3 చెంచాలు అంటే నేను మీడియం సైజ్ చెంచాతో వేసాను. ఆ మాత్రం నూనె ఉంటే మనకు కర్రీ కానీ గ్రేవీ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే నూనె వేడెక్కిన తర్వాత 2 మీడియం సైజ్ ఎర్రగడ్డల్ని సన్నగా కోసుకున్నాను. చూసారు కదా, దీన్ని ఇప్పుడు మనము బాగా మగ్గేంత వరకు, కలర్ మారేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. ఒక్క 2 నిమిషాలు. స్టవ్ అయితే నేను హై ఫ్లేమ్లోనే పెట్టాను. మనకు ఎర్రగడ్డలు అనేది మగ్గి కొంచెం కలర్ బాగా మారితే చూసారు కదా, ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత నేనైతే ఒక 3 మీడియం సైజ్ టమాటాలని మిక్సీ పట్టేసి ఇందులో వేసుకున్నాను. మిక్సీ పడితే మనకు గ్రేవీ అనేది బాగుంటుంది. ఆ ఉల్లగడ్డలకు ఒక కోటింగ్లా ఏర్పడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటాలు పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందాం మనము. అలాగే 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఎందుకంటే ఆల్రెడీ మన ఎర్రగడ్డలు అనేది బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు టమాటాలు పచ్చివాసన పోయి కొంచెం నూనె వదిలేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం ఒక 2 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేద్దాము. అలాగే హాఫ్ స్పూను పట్టా లవంగాల యాలక పొడి అండి. ఈ పట్టా లవంగాల పొడి అనేది మనకు ఆల్ పర్పస్ మసాలా, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేసిన మసాలాలని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒక్క 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాము. మనకి ఇది ఫ్రై అవుతుంటే మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం కట్ చేసి పెట్టుకున్న ఉర్లగడ్డలు ఉన్నాయి కదా, ఆ ఉర్లగడ్డలు అయితే మొత్తం నీళ్ళ నుంచి తీసి కుక్కర్లో అయితే వేసుకునేద్దాము. ఇది మనకు నైట్ డిన్నర్లో చపాతీకి కానీ పూరికి కానీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే దోశ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం మసాలా మొత్తం ఉర్లగడ్డ ముక్కలకు బాగా పట్టేలాగా కుక్కర్లో నాలుగు పక్కల అయితే కలుపుకోవాలి. ఎందుకంటే మనకు ఉర్లగడ్డల్లో మసాలా మొత్తం బాగా ఫ్లేవర్ అనేది ఇంకుతుంది, టేస్ట్ కూడా చాలా ఉంటుంది. ఇక్కడైతే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు, అలాగే రుచి తగ్గ ఉప్పు వేసుకునేసి ఈ మసాలా మొత్తం మనకు ఉర్లగడ్డల్లో మసాలా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. బాగా కలుపుకోవాలి మనము, ఎందుకంటే మనం వేసిన మసాలాలన్నీ ఈ ఉర్లగడ్డలో బాగా పడతాయి. అలాగే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మన బఠానాలు కూడా మొత్తం నీళ్ళు తీసేసి బఠానీలు అయితే వేసేద్దాము. బఠానీలు కూడా బాగా మసాలాలో మిక్స్ అయ్యేలాగా కలుపుకునేద్దాం మనము. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఏ రకంగా చేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో వేడి వేడిగా చపాతీలు కానీ పూరీలు కానీ తింటుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్తో నీళ్ళైతే పోసానండి, ఎందుకంటే మనకు అవి ఉడకాలి కదా. మొత్తం మసాలా అయితే ఇంకోసారి బాగా కలుపుకుందాం మనము నాలుగు పక్కల కుక్కర్లో. టేస్ట్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చపాతీకి కానీ పుల్కాకి కానీ సూపర్ కాంబినేషన్ ఇది. పూరికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్ అయితే మూత పెట్టేద్దాము. 3 విజిల్స్ అయిపోయిన తర్వాత మనం ఒక 10 నిమిషాలు వదిలేద్దామండి, ప్రెషర్ మొత్తం పోయేంత వరకు. కుక్కర్ మూత తీయగానే మనకు మంచి అరోమా ఫ్లేవర్తో మన ఉర్లగడ్డ బఠానీ కుర్మా అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత కలర్ఫుల్ ఉందో టేస్ట్ కూడా అంతే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకుందాము. ఈ వేడిలోనే మనకు కొత్తిమీర అనేది బాగా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది మన కర్రీలో, మన కుర్మాలో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముందు అయిపోయినా కూడా పర్వాలేదు, ఈ స్టేజ్లో వేసినా కూడా మనకు మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది మన కుర్మాలో పచ్చి కొత్తిమీర అది. ఇప్పుడు మన ఆలు బఠానీ కుర్మా అనండి, ఉర్లగడ్డ బఠానీ కుర్మా అనండి, రెండు ఒకటే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఒక ప్లేట్లో తీసుకునేసి వేడి వేడిగా చపాతీలో తీసుకుని తింటుంటే టేస్ట్ ఉంటుందండి, అంత బాగుంటుంది. వచ్చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా నాతో పాటు నైట్ డిన్నర్లోకి. చూసారు కదా మన ఉర్లగడ్డ బఠానీ కుర్మా అనేది సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ మీ, సబ్స్క్రైబ్ మీ, షేర్ మీ.